Raghukula tilaka rara నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. raghukula tilaka rara నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అధరం, మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా. raghukula tilaka rara నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి చేయగమాని నువ్వారగించగారారా. raghukula tilaka rara నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, నా మనసును మాలగజేసి నీ మెడలో వేసెదరారా. raghukula tilaka rara నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. కార్తీకం రాగానే మనసు కలవరిస్తుంది, నీ మాల వేసుకొని దీక్ష చెయ్యమంటుంది. ఇంటిలోన శాంతి లేదు, చేతిలోన పైసా లేదు, అయినా గాని నిన్ను చూసే ఆశ నాకు తగ్గలేదు. శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప మా స్వామి శరణం అయ్యప్ప. పందళ రాజ్యాన పాము పడగల నీడన వెలసినాడు అయ్యప్ప స్వామి శబరి కొండన. స్వామి చక్కన స్వామి పలుకు చక్కన, నిన్ను చూసిన జన్మధన్యం అయ్యేనా.
నిండు పున్నమి వేలలో పడి పూజ పెట్టి పిలిచామురా, భక్తులంత నిన్ను చూడగా మణికంఠ స్వామి జాగేలరా. ఆలస్యమెందుకు అయ్యా, ఐదు కొండలు దిగిరావయ్యా, పెద్ద పులి ఏమాయనయ్యా, దాని మీద ఎక్కి కదలిరావయ్యా.
నిండు పున్నమి వేళలో పడి పూజ పెట్టి పిలిచామురా, భక్తులంతా నిన్ను చూడగా మణికంఠ స్వామి జాగేలరా. మల్లె పూలతో నీకు మాలలు గట్టెద స్వామి, సన్నజాజితో నీకు సేవలు చేసెద స్వామి. ఆలస్యమెందుకు అయ్యా, ఐదు కొండలు దిగిరావయ్యా, పెద్ద పులి ఏమాయనయ్యా, దాని మీద ఎక్కి కదలి రావయ్యా.
ఎండమావిలో ఎంత ఎతిగినా నీటి చెమ్మ దొరికేనా, గుండె బావిలో ఉన్న ఆశ తడి ఆవిరి అవుతున్నా. ప్రపంచాన్ని మరిపించేలా మంత్రించే ఓ ప్రేమ, ఎలా నిన్ను కనిపెట్టాలో ఆజూకి ఇవ్వమ్మా. నీ జాడ తెలియని ప్రాణం చేస్తోంది గగన ప్రయాణం, ఎదర ఉంది నడిరేయన్నది ఈ సంధ్యా సమయం. ఏ క్షణాన ఎలాగ మారును ప్రేమించే హృదయం. ఆలయాన హారతిలో ఆఖరి చితి మంటలలో రెండిటిలో నిజానికున్నది ఒకటే అగ్నిగుణం. ప్రేమ అనే పదాన ఉన్నది ఆరని అగ్నికణం. నాన్న వాళ్లే నన్ను అవమానపరచినారు, గొడ్రాలివని ఆలిని ఎగతాళి చేసినారు, తమ పెళ్ళి పేరంటాళ్లకు దూరముంచినారు, లోకులు కాకులుగా మమ్ము పొడుచుచున్నరయ్యా, లోకులు కాకులుగా మమ్ము పొడుచుచున్నరయ్యా, ఆ పొద్దు పోయేదాకా నీ కాళ్ళు విడువనయ్యా. మా శబరి కొండ స్వామి మా మొర వినవేమి, వరాలిచ్చి మమ్ము కరుణించవేమి. తెలుసో తెలియక మేము తప్పు చేసినా మన్నించే మా తండ్రి నిన్ను నమ్మినా. దమ్మున్న హిందువులం గంగనీటి బిందువులం, సనాతన ధర్మానికి మేమంతా వారసులం. జై శ్రీరామ్ జై హనుమాన్, జై శ్రీరామ్ జై హనుమాన్. దమ్మున్న హిందువులం గంగనీటి బిందువులం, సనాతన ధర్మానికి మేమంతా వారసులం.
జై శ్రీరామ్
జై హనుమాన్ జై శ్రీరామ్
జై హనుమాన్.
హనుమంతుని కాషాయ జెండాను ఇంటి పైన ఎగరేసి చెబుతున్నాం మేమంతా హిందువులం. రాళ్లకు మొక్కేటి హిందువులంరా, ఆ రాళ్లతోనే కట్టినది నీ గృహమురా.
ఉండనంటవా ఇల్లు కూల్చుకుంటవా, ఉండనంటవా ఇల్లు కూల్చుకుంటవా.
ఈడ
చెట్టులకు మొక్కేటి హిందువులంరా, ఆ చెట్లే నిలిపేది నీ ప్రాణంరా.
గాలి పీల్చనంటవా
ఊపిరాపుకుంటవా, గాలి పీల్చనంటవా ఊపిరాపుకుంటవా. మేమెవ్వరి జోలికి వెళ్ళనే వెళ్ళము, మా జోలికొచ్చారో అసలు వదిలిపెట్టము.
మేమెవ్వరి జోలికి వెళ్ళనే వెళ్ళము, మా జోలికొచ్చారో అస్సలు వదిలిపెట్టము.
ఛత్రపతి శివాజీ శంభాజీ ఖడ్గాలం, జై భవాని నినాదాలు పూరించే శంకాలం. దమ్మున్నా ఏయ్ దమ్మున్నా హిందువులం, గంగనీటి బిందువులం, సనాతన ధర్మానికి మేమంతా వారసులం.
గుర్తు పెట్టుకో బేట, జారవద్దు ఏ మాట, మొదలైతే మా వేట పూర్తయితది నీ వాట. గండ్రగొడ్డలి పట్టిన పరశురామ అంశాలం, అసురతలలు తెంచేటి భద్రకాళి భక్తులం. దమ్మున్నా అరెరే దమ్మున్నా దమ్మున్నా హిందువులం, గంగనీటి బిందువులం, సనాతన ధర్మానికి మేమంతా వారసులం, సనాతన ధర్మానికి మేమంతా వారసులం.
అంధకారమలముకున్న నా జీవితాన నీ నామమే వెలుగు నింపె నా ఇంటిలోన. స్వామి స్వామి అంటే ననుగాచినావు, స్వామి అని నీ పేరును నాకిచ్చినావు. శరణు శరణు స్వామి శరణన్న పలికే స్వామి, శబరి కొండనున్న మా మణికంఠ స్వామి. అయ్యా అయ్యప్ప నాకు ఎవరు లేరురా, నన్ను బ్రతికించే మార్గము నీ నామమేరా. దిక్కు మొక్కు లేనోళ్లకు నీవే దిక్కురా, అండదండలేనోళ్లకు నీవే అండరా. raghukula tilaka rara నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. raghukula tilaka rara నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా. raghukula tilaka rara నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి చేయగమాని నువ్వు.
వారగించగారారా. Raghukula tilaka rara నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి నా మనసును మాలగజేసి నీ మెడలో వేసెదరారా. Raghukula tilaka rara నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా.